ఏపీ అసెంబ్లీ తొలి రోజు Governor ప్రసంగం సందర్భంగా అసెంబ్లీ ఇన్ఛార్జి కార్యదర్శి వ్యవహరించిన తీరు వివాదాస్పదమవుతుంది. Governor ప్రసంగ సమయంలో సభలోని అసెంబ్లీ కార్యదర్శి ఉండాలి. కానీ narasimhan ను అవమానించేలా కార్యదర్శి వ్యవహరించారు. Governor ప్రసంగం 11:06 ప్రారంభం కాగానే 3 నిమిషాల్లో కార్యదర్శి సత్యనారాయణ సభ నుంచి జంప్ అయ్యారు. ఆయన వెళ్ళింది లోకేష్ సేవ కోసం. 11:09 ముహూర్తం బాగుందని భావించిన లోకేష్ అప్పుడు నామినేషన్ వేసేందుకు వచ్చారు. అయితే అదే సమయంలో Governor ప్రసంగం నడుస్తోంది. నిబంధనల ప్రకారం Governor ప్రసంగం అయిపోయే వరకు కార్యదర్శి సభలోనే ఉండాలి. కానీ గవర్నర్‌ను గాలికొదిలేసి ఇన్ఛార్జి కార్యదర్శి సత్యనారాయణ లోకేష్ సేవకు వెళ్ళిపోయారు. లోకేష్ రాక కోసం తన ఛాంబర్లో ఎదురు చూస్తూ గడిపారు. ఇక్కడ lokesh అండ్ టీం మరో ఘనకార్యం కూడా చేసింది. నిష్పక్షపాతంగా ఉండాల్సిన ఎన్నికల రిటర్నింగ్ అధికారి గది తన సొంతిల్లు అన్నట్టుగా రిటర్నింగ్ అధికారి గదిలోనే లోకేష్ పూజలు చేశారు. ఈ ఘటనపై అటు Governor, ఇటు రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి bhanwarlal సీరియస్ అయ్యారు. Governor అంటే అసెంబ్లీ కార్యదర్శికి అంత చులకన భావం ఎవరిని చూసుకుని వచ్చిందని రాజ్భవన్ వర్గాలు మండిపడుతున్నాయి. లోకేష్ తన గదిలో పూజలు చేసుకునే అవకాశం ఇచ్చిన ఎన్నికల రిటర్నింగ్ అధికారిపై సీరియస్ అయిన bhanwarlal ఈ ఘటనపై నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. అయితే అసెంబ్లీ కార్యదర్శి లోకేష్ సేవకే ప్రాధాన్యత ఇవ్వడం వెనుక కారణం ఉందని చెబుతున్నారు. ఇన్ఛార్జి కార్యదర్శి సత్యనారాయణకు విద్యా అర్హతలు లేకపోయినా ఆ పదవిలో ఆయన ప్రభుత్వం నియమించిందని వైసీపీ ఎమ్మెల్యే aala ramakrishna reddy కోర్టుకు వెళ్లారు. ఈ నేపథ్యంలో తన పదవి క్షేమంగా ఉండాలంటే లోకేష్ అండదండలు సత్యనారాయణకు అవసరమని భావిస్తున్నారు. మరిన్ని వీడియోస్ కోసం తెలుగు గ్లోబల్ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి.